Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. నేను మీ శైలజానండి. ఈరోజు మేము ఉసిరికాయ పచ్చడి పెట్టామండి. ఎలా పెడుతున్నామో చూడండి, చూపిస్తాను. నేను 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. వీటిని బాగా కడిగి తుడిచి పెట్టుకున్నానండి, తడి లేకుండా. వాటికి కావలసిన పదార్థాలు కారము, ఆవాలు, ఉప్పు, జీలకర్ర, మెంతులు, ఒక 5 వెల్లుల్లి గడ్డలండి పొట్టు తీసి పెట్టాను. ఇప్పుడు నేను వీటిని ఉసిరికాయలని కాటు పెట్టుకుంటున్నానండి. కాటు పెట్టి ఫ్రై చేయడం వలన ఉసిరికాయ చాలా బాగా ఫ్రై అవుతుంది. తేమ అనేది అస్సలు ఉండదండి. పచ్చడి అస్సలు పాడవదు. ఇలాగే అన్ని ఉసిరికాయలకి కాటు పెట్టుకుంటున్నాను. అన్ని కాటు పెట్టడం అయిపోయిందండి. చూడండి, ఇలా లోపల వరకు కాటు పెట్టుకోవాలి. ఇలా పెడితే తేమ అనేది ఉండదు, చక్కగా ఫ్రై అవుతుంది. దానికోసమని నేను స్టవ్ పైన కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఈ పచ్చడికి హాఫ్ కేజీ ఆయిల్ తీసుకున్నానండి. ముందుగా కొంచెం వేసుకుంటున్నాను ఇవి ఫ్రై చేయడానికి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు నేను దీంట్లో ఉసిరికాయలు వేసుకుంటున్నాను ఫ్రై చేసుకోవడానికి. వీటిని బాగా ఎరుపు రంగులో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాయండి. నేను దీన్ని వేరొక గిన్నెలోకి తీసుకున్నాను. మరొకసారి కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి, ఫుల్గా పెట్టకూడదు, మాడిపోతాయి. సిమ్లో పెట్టడం వలన బాగా ఉడుకుతుంది ఉసిరికాయ నూనెలో, అప్పుడు చక్కగా ఫ్రై అవుతుంది. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. నేను వాటిని వేరొక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. అదే ఆయిల్లో నేను ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. నేను మిగతా పక్కన పెట్టుకున్న ఆయిల్ కూడా ఇందులో వేసుకున్నానండి. ఇప్పుడు ఇవి రెండు ఫ్రై అయిపోయినాయండి. 5 ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకున్నాను.
The next day.